హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ప్రియతమా పార్ట్ 80 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, మీకు స్టోరీలో ఒక క్లారిటీ ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా మంచి మంచి స్టోరీస్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? నా ప్రియతమా పార్ట్ 80. అశ్విన్ తనని వదిలి వెళ్ళిపోవడంతో తను ఎంత బాధపడుతుందో సాత్విక్ చెప్తుంది. మను ప్రవీణ్కి అసలు ఏం తెలిసిందో తెలుసుకోవడం కోసం అతనికి కాల్ చేస్తాడు పవన్. అద్వైత్ దగ్గర మార్కులు కొట్టేయడం కోసం తనే సొంతంగా ఫైల్ ప్రిపేర్ చేసి అందులో తప్పులు ఉండడంతో ఆ నేరాన్ని మైత్రి మీదకి తోసేస్తుంది నిరూష. ఆ తర్వాత ఏం జరిగిందో చూసేద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. మైత్రిని చూడగానే అద్వైత్ కోపం మొత్తం మంచుగడ్డలా కరిగిపోయింది. కానీ మొహంపై కోపం నటిస్తూ ఆమె వద్దకు వచ్చి లాగిపెట్టి మైత్రి చెంపపై గట్టిగా కొట్టాడు అద్వైత్. ఆ దెబ్బ తనని కొట్టినట్లు ఫీల్ అయ్యి తన చెంప మీద చెయ్యి వేసుకుని కళ్ళు వదిలేసి జరిగేది చూస్తూ ఉంది నిరూష. గట్టిగా ఊపిరి తీసుకుని, మీరు పిలిచిన పని అయిపోతే ఇంకా నేను వెళ్ళవచ్చా సార్ అని సూటిగా అద్వైతిని చూస్తూ అడిగింది మైత్రి. ఆ మాటకి ఈసారి కరెంటు షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయింది నిరీష. ఇదేంటి, తను చెయ్యని తప్పుకు తనని బ్లేమ్ చేశాము అని అంటూ రచ్చ చేస్తుంది అనుకుంటే ఇంత కూల్గా చెంపదెబ్బ తిని కూడా వెళ్ళవచ్చా సార్ అని అడుగుతుంది. ఒసే పిచ్చిదానా, సార్ నిన్ను చెంపదెబ్బ కొట్టాడే, అది కూడా నీకు తెలియడం లేదా అని మనసులో అనుకుంటూ పిచ్చి చూపులు చూస్తూ నోరు తెరిచింది నిరీష. ఆమె చేతిలో ఫైల్ తీసుకుని మీటింగ్ 2:30కి, ఇప్పుడు టైం 10:30 అన్నాడు అద్వైత్. 1 అవర్లో ఈ ఫైల్ మీ ముందు ఉంటుంది సార్ అని అతని చేతిలో ఉన్న ఫైల్ తీసుకుని బయటికి నడిచింది మైత్రి.
అక్కడ అసలు ఏం జరుగుతుందో, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఏమీ అర్థం కాక అయోమయంగా పిచ్చి చూపులు చూస్తూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయింది నిరూష. ప్రవీణ్కి కాల్ చేసి అతను తన కాల్ లిఫ్ట్ చేసే క్షణం కోసం ఎదురు చూస్తూ ఫోన్లో రింగింగ్ సౌండ్ వింటూ ఉన్నాడు పవన్. రింగ్ అవుతున్న తన ఫోన్ చూస్తూ, నాకు తెలుసురా నువ్వు ఫోన్ చేస్తావని, ఇప్పుడు చూడు నువ్వు ఊహించని షాక్ నీకు ఇస్తాను అని మనసులో అనుకుని గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి అతనిపై ఉన్న కోపాన్నంతా అణిచి పెడుతూ కాల్ లిఫ్ట్ చేసి, ఆ చెప్పరా మామ అని అన్నాడు ప్రవీణ్. వీడేంటి ఏమీ జరగనట్లు చాలా కూల్గా మాట్లాడుతున్నాడు, అంటే వీడికి విషయం తెలియలేదా, లేక తెలిసి కూడా నా దగ్గర నటిస్తున్నాడా అని మనసులో అనుకుంటూ, ఏంట్రా రాత్రి బార్కి రాలేదు అని ఏమీ తెలియనట్లు అడిగాడు పవన్. సారీరా పవన్, నీ జీవితంలో అతి ముఖ్యమైన నిజం నాకు తెలిసిపోయిందిరా. అది తెలిసాక ఇక నిన్ను ఎలా ఫేస్ చేయాలో నాకు అర్థం కాలేదు, అందుకే రాలేకపోయాను అని లేని బాధని నటిస్తూ అన్నాడు ప్రవీణ్. ఆ మాటతో గుండెలో దడ మొదలైంది పవన్కి. ఏం నిజం తెలిసిందిరా వీడికి అని మనసులో భయపడుతూనే, ఏంట్రా నువ్వు మాట్లాడేది, నిజమేంటి నీకు తెలియడమేంటి అని అమాయకంగా అడిగాడు పవన్. ఇంకా ఎందుకురా నటిస్తావు, చాలరా ఇంకా ఈ నాటకాలు చాలు, సహనానికైనా ఒక హద్దు ఉంటుందిరా, నువ్వు ఆ హద్దు ఎప్పుడో దాటేశావు అని అన్నాడు ప్రవీణ్. డౌట్ లేదు, వీడికి నిజం తెలిసిపోయింది. ఇప్పుడు వీడు ఆ నిజాన్ని అద్వైత్కి చెప్పేస్తాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి అని అనుకుంటూ, అది ప్రవీణ్ అసలు ఏం జరిగిందంటే అని పవన్ అంటూ ఉండగా, వద్దురా నువ్వు నాకేమీ చెప్పొద్దు, అసలు నీలాంటి ఫ్రెండ్ ఉండడం మా అదృష్టం రా, నువ్వు ఇంత గొప్పవాడివని నేను కలలో కూడా అనుకోలేదు తెలుసా అని అంటూ తన యాక్టింగ్ స్టార్ట్ చేశాడు ప్రవీణ్. వీడికి నిజం తెలిస్తే కత్తి చేత పట్టి నన్ను చంపడానికి రావాలి, కానీ వీడేంటి అదృష్టం అది ఇది అంటున్నాడు అని మనసులో అనుకుని, అసలు ఏంట్రా నువ్వనేది, నాకేమీ అర్థం కావట్లేదు అని అయోమయంగా అడిగాడు పవన్. మనసులో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకున్న నీకు నా మాటలు ఏమర్థమవుతాయిలే అని మనసులో అనుకుని, నువ్వు చాలా గొప్పవాడివిరా, ఎంత గొప్పవాడివి అంటే ప్రాణ స్నేహితుడి కోసం ప్రేమించిన అమ్మాయిని వదులుకునే అంత గొప్పవాడివని నాకు నిన్ననే తెలిసింది అని అన్నాడు ప్రవీణ్. దాంతో 2 నిమిషాలు ఆలోచించి, ఓ నా గదిలో మైత్రి ఫోటో చూసి వీడు ఇలా అర్థం చేసుకున్నాడా అని మనసులో అనుకుని, అది ప్రవీణ్ అసలు ఏం జరిగిందంటే అని చెప్పడానికి మాటలు దొరకనట్లు నటిస్తూ అన్నాడు పవన్. నువ్వు ఏమీ చెప్పొద్దురా, ఏమీ చెప్పొద్దు. నీలాంటి స్నేహితుడు ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను రా. ఈ విషయం అద్వైత్కి చెప్పాలి అని నా మనసు ఆరాటపడుతున్నా నేను చెప్పను. ఎందుకో తెలుసా? వాడికి నిజం చెప్పి నువ్వు వాడి కోసం, మైత్రి సంతోషం కోసం చేసిన త్యాగాన్ని వృధా పోనివ్వనురా, వృధా పోనివ్వను. నీకు నేనున్నాను పవన్. ఇకపై మైత్రి విషయంలో నీకు ఏదైనా బాధ కలిగితే నువ్వు నాతో ఆ విషయాన్ని పంచుకోవచ్చు. నీకు ధైర్యాన్ని ఇవ్వడానికి నీ స్నేహితుడు ఇంకా బ్రతికే ఉన్నాడు పవన్ అని చెప్పిన డైలాగ్ రిపీట్ చేస్తూ లేని బాధని నటిస్తూ ఉన్నాడు ప్రవీణ్. ఆ మాటతో కన్నింగా నవ్వుకుంటూ, అలాగేరా, తప్పకుండా నాకు ఎప్పుడైనా బాధగా అనిపిస్తే నీ దగ్గరికే వస్తానురా. నువ్వు మాత్రం ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అద్వైకి చెప్పకురా. వాడు మైత్రి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అంతే, సంతోషంగా ఉండాలి. వాళ్ళ సంతోషమే నేను కోరుకునేది అని రాణి కన్నీళ్లను తుడుచుకుంటూ ఉన్నాడు పవన్. నాకు తెలుసురా, వాడికి చెప్తే వెంటనే నీ సమాధి కడతాడని, నువ్వు భయపడి చస్తున్నావు అని మనసులో అనుకుని, తప్పకుండా రా, వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి నువ్వున్నావు కదా. నీలాంటి ఫ్రెండ్ ఒక్కడుంటే చాలు, జీవితంలో ఎవరికి ఏ కష్టాలు రావు అని అన్నాడు ప్రవీణ్. అవును, వాళ్ళకి నేనున్నాను, వాళ్ళని దూరం చేసి హింసించడానికి నేనున్నాను అని మనసులో అనుకుని, అలాగే ప్రవీణ్, నువ్వు కూడా ఈ విషయాన్ని మర్చిపో అని పవన్ అంటూ ఉండగా అతని ఇంటి కాంపౌండ్లోకి ఒక కారు వచ్చి ఆగింది. తన రూమ్ బాల్కనీ నుండి ఆ కారు రావడం చూసి, రే ఎవరో వచ్చినట్లున్నారు, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి కిందకి వెళుతూ ఉన్నాడు పవన్. నేను అనుకున్న పని అనుకున్నట్లు జరగాలి అంటే నువ్వు ఇదే భ్రమలో ఉండాలిరా అని మనసులో అనుకుని అద్వైతని కలవడానికి ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు ప్రవీణ్. కారులో మైథిలి మాట్లాడుతుంది అని అంకిత్, అంకిత్ మాట్లాడతాడు అని మైథిలి ఆ జర్నీ మొత్తం సైలెంట్గానే కంప్లీట్ చేశారు. కానీ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం కాదు కదా, కనీసం ఒకరినొకరు చూసుకోవడం కూడా లేదు. ఏంటిది, నేను ఎందుకు మైథిలికి అట్రాక్ట్ అవుతున్నాను? నాకు తన మీద ఉన్న కోపం అంతా ఎక్కడికి పోయింది? ఎంత అందంగా ఉంటే మాత్రం తన మీద కోపం రాకుండా ప్రేమ ఎలా ఉంటుంది? అందంగా ఉంటే చూసి ఆనందిస్తాము, కానీ తన మీద కోపం అయితే పోదు కదా. అసలు నేను మైత్రి మీద ఎందుకు అంత కోపాన్ని పెంచుకున్నాను? తనకి కూడా నాకు జరిగిన అన్యాయమే జరిగింది కదా. అలానే నేనెందుకు ఆలోచించకుండా తనతో చాలా ర్యాష్గా బిహేవ్ చేశాను అని తను నాకు తోడుగా ఉండి మైత్రి నన్ను హర్ట్ చేసిన ప్రతిసారి నాలో ధైర్యాన్ని నింపేది. కానీ నేను తన మనసు ఏంటో అర్థం చేసుకోకుండా తనని చాలా మాటలని బాధ పెట్టాను. నేను అలా చేసి ఉండకూడదు. ఇప్పటికైతే ఏదో అయిపోయింది. ఇకపై అయినా నేను అలా చేయకూడదు. తను నాకు ఎలా అయితే సపోర్ట్గా ఉందో నేను కూడా తనకి సపోర్ట్గా ఉండి తన మనసుకు నచ్చిన వాడిని తెచ్చి పెళ్లి చేసి తను ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చెయ్యాలి అని అంకిత్ మనసులో అనుకుంటూ ఉండగా గుడి వచ్చింది. దాంతో కారు ఆపి దిగుతూ మైథిలి కొంచెం త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి కదా అని అన్నాడు అంకిత్. ఆ మాటతో చాలా సంతోషంగా అలాగే అంకిత్, త్వరగానే కానిచ్చేస్తాను అని అంది మైథిలి. అలా జంటగా వెళ్ళి పూజ పూర్తి చేసుకుని బయటకు వచ్చిన అంకిత్కి అక్కడ ఒక చాక్లెట్ షాప్ కనిపించడంతో మైథిలికి చాక్లెట్ ఇచ్చి బర్త్డే విషెస్ చెప్పాలి అని మనసులో అనుకుని మైథిలి 1 మినిట్ అని చెప్పి చాక్లెట్ తేవడానికి అటువైపు వెళ్ళాడు అంకిత్. అతని కోసం ఎదురు చూస్తూ అక్కడే నిలబడి ఉన్న మైథిలి ముందు ఒక బైక్ వచ్చి సడన్ బ్రేక్తో ఆగింది. చాలా ర్యాష్గా వచ్చి తన ముందు ఆగిన ఆ బైక్పై వ్యక్తిని కొంచెం భయంగా చూస్తూ ఉంది మైథిలి. ఆమె భయాన్ని చూసి చిన్నగా నవ్వుకుని తలపై ఉన్న హెల్మెట్ తీశాడు దేవ్. అక్కడ దేవుని చూసి అరే నువ్వా, ఎంత భయపెట్టేశావో తెలుసా అంటూ అతన్ని కొడుతూ ఉంది మైథిలి. షాప్లో చాక్లెట్ తీసుకుని వెనక్కి తిరిగిన అంకిత్కి ఆ దృశ్యం కనిపించింది. దానితో దేవ్తో మైథిలి అంత క్లోజ్గా ఉండడం అతనికి ఎందుకో నచ్చడం లేదు. దాంతో మొహం చిరాగ్గా పెట్టి అటువైపు కోపంగా పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ నడిచాడు అతను. అరే మైనా ఆగు, కొట్టొద్దు ప్లీజ్ అని అంటూ ఆమె కొడుతున్న దెబ్బలకి తన చేతులను అడ్డు పెట్టుకుంటూ తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు దేవ్. ఎంత భయపెట్టావురా, ఈరోజు నా చేతిలో నువ్వు చచ్చావంతే అంటూ కొంచెం గట్టిగానే అతన్ని కొడుతూ ఉంది మైథిలి. వాళ్ళ దగ్గరికి వచ్చి కోపంగా దేవుని చూస్తూ నిలబడ్డాడు అంకిత్. అతను మైథిలి వెనకాల ఉండడంతో ఆమె అతన్ని చూడలేదు. తన వైపే కోపంగా చూస్తున్న అతన్ని చూసి ఎవరు బాస్ మీరు, మమ్మల్ని అలా చూస్తున్నారు అని కొంచెం సీరియస్గా అడిగాడు దేవ్. అద్వైత్ చెప్పిన టైం కల్లా మైత్రి ఆ ఫైల్ సబ్మిట్ చేయగలదా? ప్రవీణ్ చెప్పిందంతా నిజమే అని పవన్ నమ్ముతాడా?
అతని ఇంటికి వచ్చింది ఎవరు? తనీషా మయూర్ని ఇబ్బంది పెట్టడానికి ఎలాంటి ప్లాన్ చేయనుంది? దేవుతో ఉన్న మైథిలిని చూసి అంకిత్ ఎలా రియాక్ట్ అవుతాడు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇంక సెలవు తీసుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Have a nice day.